హనుమకొండ జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో ధాన్యం కొనుగోలు, వ్యవసాయ మరియు వర్షాకాల ముందస్తు ప్రణాళిక, ఇందిరమ్మ ఇళ్లు, భూభారతి, వరంగల్ ఎయిర్పోర్ట్ అంశాలపై రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా మరియు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, అటవీ పర్యావరణ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండా సురేఖలతో కలిసి జిల్లా కలెక్టర్లు సంబంధిత శాఖల అధికారులతో కలిసి సమీక్ష సమావేశం ప్రారంభమైంది.
డిస్కషన్ జరగటం జరుగుతుంది. ఒకటి, ఆల్మోస్ట్ చాలా వరకు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరిగింది. ఏ కాన్స్టిట్యున్సీలోనైనా బ్యాలెన్స్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఉంటే దాని మీద ప్యాడీ ప్రొక్యూర్మెంట్తో పాటు విత్తనాలు, ఎరువులు అండ్ అగ్రికల్చర్ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి దాని related subject first point. Second point వచ్చేసి ఇందిరమ్మ ఇళ్ళు, third point Bhubharati, fourth point June second రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా ఎక్కడెక్కడ ఏమేమి కార్యక్రమాలు చేయాలనేది ఈ ఫోర్ పాయింట్స్ మీద ఈరోజు మెయిన్ ఎజెండా. కాబట్టి గౌరవ కలెక్టర్లు అగ్రికల్చర్ కాంపోనెంట్కి సంబంధించిన ప్యాడీ ప్రొక్యూర్మెంటు, తర్వాత దాని related seeds and fertilizers etcetera availability of that thing, ఇంకేదన్నా అగ్రికల్చర్ రిలేటెడ్ ఉంటే చాలా క్లుప్తంగా మీరు చెప్తే గౌరవ శాసనసభ్యులు వారి వారి నియోజకవర్గ సంబంధించింది ఏదైనా ఉంటే కూడా వారు కూడా ఎక్కడన్నా మీరు చెప్పే దాంట్లో కరెక్షన్ ఉంటే చేస్తారు. Final decision we will take call. Please proceed.